అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
నిజామాబాద్ రైతు మహోత్సవంలో అధికారుల సమన్వయ లోపం గందరగోళానికి దారితీసింది. హెలిప్యాడ్ ల్యాండింగ్ కు కలెక్టరేట్ లో అధికారులు ఏర్పాటు చేశారు. అయితే పైలట్ మాత్రం హెలికాప్టర్ను నేరుగా రైతు మహోత్సవ ప్రాంగణంలో ల్యాండ్ అయి చేశారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో లేచిన దుమ్ముకు స్వాగత తోరణాలు, స్టాల్స్ పడిపోయాయి. ఒక్కసారిగా దుమ్ము చెలరేగడంతో జనం అక్కడి నుంచి పరుగులు పెట్టారు. ఇవాళ నిజామాబాద్ లో రైతు మహోత్సవం జరుగుతోంది. దీనికి అధికారుల సమన్వయ లోపం గందరగోళానికి దారితీసింది. హెలిప్యాడ్ ల్యాండింగ్ కు కలెక్టరేట్ లో అధికారులు ఏర్పాటు చేశారు. అయితే పైలట్ మాత్రం హెలికాప్టర్ను నేరుగా రైతు మహోత్సవ ప్రాంగణంలో ల్యాండ్ చేశారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో లేచిన దుమ్ముకు అక్కడ ఏర్పాటు చేసిన స్వాగత తోరణాలు, స్టాల్స్ అన్ని పడిపోయాయి. ఒక్కసారిగా పెద్ద ఎత్తున దుమ్ము చెలరేగడంతో అక్కడి నుంచి జనం పరుగులు పెట్టారు. నిజామాబాద్లో ఇవాళ రైతు మహోత్సవానికి అధికారులు ఏర్పాట్లు చేశారు. అయితే అధికారులది అక్కడ సమన్వయం లోపం పూర్తి క్లారిటీగా కనిపిస్తోంది. హెలిప్యాడ్ ల్యాండింగ్ కు ఒకచోట ఏర్పాట్లు చేశారు అధికారులు, కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు. అయితే పైలట్ మాత్రం హెలికాప్టర్ను నేరుగా రైతు మహోత్సవ ప్రాంగణంలో ల్యాండ్ చేసే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి బాలాకుమార్ అందిస్తారు అక్కడి నుంచి. బాలకుమార్, ఏం జరిగింది? ఇది అధికారుల సమన్వయ లోపమేనా? ఇప్పుడు ప్రస్తుతం అక్కడ కార్యక్రమం జరగబోతోందా లేదా ఏంటి?
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ కళాశాల మైదానంలో రైతు మహోత్సవ కార్యక్రమం మొదలైంది. కొద్దిసేపటి క్రితమే ముగ్గురు మంత్రులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే కార్యక్రమం ప్రారంభించే ముందు అధికారుల మధ్య సమన్వయ లోపం ఏర్పడింది. గిరిరాజ్ కళాశాల మైదానంలోనే రైతు మహోత్సవ సభకు ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఒక హెలిప్యాడ్ ఉంది. అయితే మంత్రుల హెలిప్యాడ్ మాత్రం కలెక్టరేట్ లో ల్యాండింగ్ కావాలని ముందుగా నిర్దేశించారు. ఆ ప్రకారమే సమన్వయం కూడా కుదిర్చారు. కానీ ల్యాండింగ్ సమయంలో మాత్రం కన్ఫ్యూజ్ గురయ్యారు. ఒకసారిగా సమావేశ ప్రాంగణంలోనే హెలికాప్టర్ ల్యాండ్ చేశారు. దీంతో ఒక్కసారిగా దుమ్ము లేచింది. ఆ దుమ్ముకు స్వాగత తోరణాలతో పాటు పలు స్టాల్స్ కూడా కింద పడిపోయాయి. దీంతో రైతులు, సమావేశానికి వచ్చిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఇటు మంత్రులు కూడా అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. మొత్తం మీద కోలుకున్నాక స్టాల్స్ ని ప్రారంభించి సమావేశాన్ని కూడా ప్రారంభించారు. ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి దాదాపు 5 జిల్లాల నుంచి రైతులు వచ్చారు. కార్యక్రమం కొనసాగుతుంది. కానీ సమన్వయ లోపం పట్ల మంత్రులు అయితే అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఓకే, మెయిన్గా అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమంటున్నారు?
అంటే అధికారుల సమన్వయ లోపంపై ఇటు స్టాల్స్ ఏర్పాటు చేసిన నిర్వాహకులు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. సమావేశ ప్రాంగణంలో హెలిప్యాడ్ కు ఎలా అనుమతిస్తారు, కలెక్టరేట్ లో అనుమతించాలని చెప్పి అనుమతించాల్సి ఉండే ఇక్కడ హెలిప్యాడ్ ని ల్యాండింగ్ చేసే సమయంలో తీవ్ర ఇబ్బందులకు గురయ్యామని ఇటు సమావేశానికి వచ్చిన రైతులు, స్టాల్స్ ఏర్పాటు చేసిన నిర్వాహకులు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తీవ్ర ఇబ్బందులకు కూడా గురయ్యారు. దీనిపైన ఇటు పోలీస్ కమిషనర్ కూడా అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది.
మెయిన్గా ఇవాళ జరుగుతున్న ఈ రైతు మహోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇప్పుడు జరిగిన ఈ డ్యామేజ్తో ఎట్లాంటి పరిస్థితి నెలకొంది?
కొద్దిసేపటి క్రితం గందరగోళ పరిస్థితి నెలకొన్నప్పటికీ తర్వాత కార్యక్రమాన్ని యథావిధంగా కొనసాగిస్తున్నారు. దాదాపుగా ముగ్గురు మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా కూడా వచ్చారు. పెద్ద సంఖ్యలో ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి దాదాపు 5 జిల్లాల నుంచి రైతులు వచ్చారు. రైతులకు నూతన ఆధునిక వ్యవసాయ పరికరాలతో పాటు ఆధునిక వంగడాలు దానికి సంబంధించి కూడా అవగాహన కల్పించేందుకు 3 రోజుల పాటు ఇవాళ ప్రారంభమైన కార్యక్రమం 3 రోజుల పాటు కొనసాగుతుంది. వ్యవసాయంలో వస్తున్న మార్పులకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా రైతులకు సవివరంగా వివరిస్తారు. అందుకోసమే దాదాపు 150 స్టాల్స్ ఏర్పాటు చేశారు. స్టాల్స్ లో రైతులకు సంబంధించిన ఉత్పత్తులు, కొత్త వంగడాలు, అదేవిధంగా కొత్త పరికరాలు, ఆధునిక యంత్రాలకు సంబంధించిన అన్ని అంశాలపైన కూడా అవగాహన కల్పించేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు జరుగుతుంది. కొద్దిసేపు గందరగోళ పరిస్థితులు తలెత్తినప్పటికీ ప్రస్తుతం సద్దుమణిగింది. సమావేశం యథావిధంగా కొనసాగుతుంది. మంత్రులు ప్రసంగిస్తున్నారు. సో ఇది అయిపోయినాక ఎందుకు ఇలా జరిగిందనే అంశం పైన అధికారులు పూర్తి స్థాయిలో ఆరా తీసే అవకాశం ఉంది. దీనిపైన విచారణ కూడా జరిగే అవకాశం ఉంది.
యాక్చువల్లీ ఇది ఏ టైంకి స్టార్ట్ కావాల్సింది? ఇప్పుడు ఇలా జరగడంతో ఎప్పుడు స్టార్ట్ అయింది, అంటే ఎప్పటి వరకు జరగనుంది ఇవాళ మొత్తం కూడా?
రైతు మహోత్సవం ఉదయం అంటే షెడ్యూల్ ప్రకారం ఉదయం 11 గంటలకు ప్రారంభం కావాలి. మంత్రులు కాస్త ఆలస్యంగా వచ్చారు. 11:30 అరగంట ఆలస్యంగా సమావేశం ప్రారంభమైంది. అయితే ల్యాండింగ్ సమయంలో తలెత్తిన సమన్వయ లోపంతో కొద్దిసేపు ఇబ్బందికర పరిస్థితి తలెత్తాయి. ల్యాండింగ్ సమయంలో పూర్తి భారీగా గాలి వేయడం, దాంతో స్వాగత తోరణాలు, పలు స్టాల్స్ కూడా కింద పడిపోవడంతో కొద్దిగా ఇబ్బందులు పడ్డారు. రైతులు దుమ్ముకు రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డ పరిస్థితి. అరగంట ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ అధికారులు మళ్ళీ యథావిధిగా సమావేశాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం అయితే సమావేశం కొనసాగుతుంది. సాయంత్రం వరకు ఈ సమావేశం జరుగుతుంది. ఈ రోజుతో పాటు రేపు ఎల్లుండి అంటే 3 రోజులుగా 23 వరకు కూడా సమావేశాలు జరుగుతాయని అధికారులు చెప్తున్నారు. ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ డ్యామేజ్కి ఎవరు బాధ్యత తీసుకున్నారు? అయితే ఇప్పుడు కొన్ని స్టాల్స్ అక్కడ డ్యామేజ్ అయ్యాయి కదా, ఏంటి అసలు అందులో ఆ స్టాల్స్లో ఏం పెట్టారు, ఎవరు నష్టపోయినట్టు ఇప్పుడు?
అంటే ప్రస్తుతం హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో తలెత్తిన ఇబ్బందులతో కొద్దిగా స్టాల్స్ అయితే కింద పడ్డాయి. కానీ తర్వాత వెను వెంటనే అధికారులు తేలుకున్నారు. ఆ స్టాల్స్ ని యథావిధంగా ఏర్పాటు చేస్తారు మళ్ళీ. దాని తర్వాత ఈ సంబంధించి దీనికి ఎవరు బాధ్యులనే అంశం పైన విచారణ చేసి చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే సమావేశం జరుగుతుండడంతో ఈ అంశాన్ని పక్కన పెట్టారు. ఈ సమావేశం పూర్తయ్యాక ఎందుకు ఇలా జరిగింది, ఎక్కడ సమన్వయ లోపం ఉంది, ఎవరు బాధ్యులు అనేది పూర్తిస్థాయి విచారణ అనంతరం చర్యలు తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thanks for the updates Balakumar. Nizamabad 3 రోజుల పాటు కూడా రైతులకు సంబంధించి కార్యక్రమం జరుగుతోంది. రైతు మహోత్సవం ఈ ప్రాంగణంలో జరిగిన అపశృతికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. మంత్రులకు సంబంధించిన హెలికాప్టర్ అది కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు దానికి ల్యాండింగ్కి సంబంధించి. కానీ అధికారుల సమన్వయ లోపంతో రైతు మహోత్సవం ప్రాంగణంలోనే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యింది. దీంతో అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ అన్ని కూడా అక్కడ ఒక్కసారిగా చెలరేగిన దుమ్ముతో స్టాల్స్ అన్ని కూడా డ్యామేజ్ అయ్యాయి. ప్రస్తుతానికైతే కార్యక్రమం కొనసాగుతోంది.